పాండవులు వనవాసం చేస్తున్న రోజుల్లో కుంతీమాతకి కుటీరంలో బియ్యం నిండుకున్నాయి. అడవిలో పనులకు వెళ్ళిన తన ఐదుగురు కుమారులు వచ్చే వేళయింది. భోజనం వండటానికి బియ్యం గింజ కూడా లేదు. అసలే భీముడికి మరీ ఆకలి ఎక్కువ. ఎలా చేయాలి, ఎవరిని అడగాలి అనుకుంటూ ఉండగా పక్కనే ఒక గ్రామం ఉందని తెలుసుకున్న కుంతీదేవి ఆ గ్రామంలోకి వెళ్ళింది. అక్కడ ఒక ఇంటికి వెళ్ళి గోడచాటుకు నిలబడి, అమ్మ, నేను ఒక ఐదుగురు బిడ్డల తల్లిని. నా బిడ్డలు పనుల మీదకి వెళ్ళి మధ్యాహ్నం భోజనానికి వచ్చే వేళయింది. అన్నం వండడానికి ఇంట్లో ఒక్క బియ్యం గింజ కూడా లేదు. కొంచెం బియ్యం ఇస్తే నేను వెళ్ళి భోజనం తయారు చేస్తాను అని ఆత్మాభిమానం చంపుకొని కొంగు చాచింది. ఆ ఇంటి ఇల్లాలు పరమ గయ్యాలి. కరెక్టుగా కుంతిమాత అలాంటి ఇంటికి వెళ్ళింది. ఏమి చేద్దాం, విధి. ఆ ఇల్లాలు గంపంత నోరేసుకుని, నేను నా పిల్లలకి స్నానం చేసి వాళ్ళని ముస్తాబు చేసుకుంటున్నాను. నాకు ఓపిక లేదు. అసలు మా ఇంట్లో బియ్యం లేవు, ఏమీ లేవు. నీవు ఐదుగురు బిడ్డల్ని పందిలాగా కని పారేసి ఇలా అడుక్కు తిని చాకాలా? వాళ్ళు తినకుంటే వాళ్ళే ఆకలికి మాడి చస్తారు. నీవు పో మా ఇంటి దగ్గర నుండి, దరిద్రపు కొట్టుదానా, మా ఇంట్లో దొరికిందా నీకు? పో నీవు తక్షణం ఇక్కడి నుండి, లేకపోతే చీపురుతో కొట్టి తరుముతాను అని దుర్భాషలాడింది.
నువ్వు మా ఊరికి అవమానం తెచ్చావు కుంతి. నీ వల్లే మేము ఈ కష్టాలన్నీ ఎదుర్కొన్నాము.
నిష్కారణంగా నిందించింది. బియ్యం అడిగినందుకు అవమానించింది, తరిమింది.
మాట్లాడు, ఎందుకు మౌనంగా ఉన్నావు?
ఇంకా నీచ జంతువులతో పోల్చి తిట్టింది.
సిగ్గులేని దాని. వినయంగా నటిస్తే నువ్వు చేసింది మర్చిపోతారా అనుకున్నావా?
కాలం, పరిస్థితులు పాండవులను పరీక్షించదలిచాయి.
నువ్వు ఏంటో అందరికీ తెలుసు.
లేకపోతే కుంతీమాతకి ఇలాంటి దుస్థిత. పాండవులు సాక్షాత్తు దేవతల అంశాలు. వారికి జన్మించిన కుంతీదేవి మహాసాధ్వి, పతివ్రత, సహనామూర్తి. ఆ ఇంటి ఇల్లాలు తిడుతూ దూషిస్తున్న, నీచంగా మాట్లాడుతున్న మారు పలకలేదు కుంతీదేవి. తల వంచుకొని హృదయంలో కలిగిన క్షోభను పైకి కనపడకుండా ఇంటికి వచ్చేసింది. ఆ రోజు సమయానికి పాండవులు వస్తూ వస్తూ తమతో పండ్లు తలాలు తెచ్చి ఆనాటి ఆకలిని తీర్చుకున్నారు. ఆ రోజు గడిచిపోయింది.
అక్కడ ఏదో జరిగింది, నేను చూశాను.
తెల్లారి ఆ గ్రామంలో ఒక కలకలం రేగింది.
నిజమా?
ఒక ఇంట్లోని పిల్లలందరూ పడుకున్న వాళ్ళు పడుకున్నట్లుగా మృతి చెందారు.
ఏం చూసావు? పోలీసు.
కారణం లేదు. ఆ విషయం అందరూ చెప్పుకుంటుంటే ధర్మరాజు కూడా విన్నాడు. ఎందుకు అలా జరిగి ఉంటుంది అని తనకున్న వివేకంతో, జ్ఞానంతో, తన దివ్య దృష్టితో చూశాడు. ధర్మరాజుకి మొత్తం అర్థమైంది. ఆ ఇంటి గృహిణి ఎన్ని దుర్భాషణాలు, తిట్లు, శాపనార్థాలు పెట్టినా ఒక్క మాట కూడా అనకుండా తల వంచుకొని వచ్చిన తన తల్లి సహనక్షమ
సిగ్గులేని దాని. వినయంగా నటిస్తే నువ్వు చేసింది మర్చిపోతారా అనుకున్నావా? నువ్వు ఏంటో అందరికీ తెలుసు.
ఓ ధర్మరాజా, ధర్మానికి ప్రతీక ఈ విశ్వకాంతిని స్వీకరించండి.
గుణాలకు ధర్మరాజు ఆశ్చర్యం పొంది తన తల్లికి మనసులోనే నమస్కరించుకున్నాడు. తరువాత తల్లి దగ్గరకు వచ్చి, తల్లి, నిన్నటి రోజు పక్కన గ్రామంలోకి ఎవరింటికైనా భిక్షం కోసం వెళ్ళావా అని అడిగాడు.
అమ్మా, భయపడకండి, సత్యం గెలుస్తుంది.
నిజమే నా తనయ, నీ మాటలు నా మనసు
కానీ కుంతీదేవి లేదు అనింది.
నేను నిన్నటి రోజు ఎక్కడికి వెళ్ళలేదు.
శాంతినిస్తుంది.
లేదు తల్లి, చెప్పు, నాకంతా తెలుసు. ఆ గృహిణి నిన్ను అవమానించిన మారు పలకనందుకు ఆ దూషణలు తిరిగి ఆమె బిడ్డలకే తగిలి మరణించారు. ఎదుటివారు మనల్ని నిష్కారణంగా దూషించినప్పుడు ఆ మాటలు చేసే గాయానికి నీవు ఓడ్చావు. మనం మౌనంగా ఉన్నప్పుడు ఆ మాటలు మన ఎడమ కాలి గోటికి కూడా తాకవు. కానీ మళ్ళీ మనం తిరిగి శాపనార్థం పెడితే వాళ్ళకి తిట్టిన వారికి ఏమీ కాదు, చెల్లుకు చెల్లు అవుతుంది. కానీ మనం మౌనంగా నీవు ఒక్క మాట కూడా అననందుకు ఆ శాపనార్థాలు ఆమె బిడ్డలు కొట్టుకొని వాళ్ళు మంచంలోనే పడుకున్న వాళ్ళు పడుకున్నట్టుగా మృతి చెందారు. కానీ నీవు తక్షణమే వెళ్ళి ఆ గృహిణిని తిరిగి దూషించరా. అలా ధర్మరాజు అనగానే కుంతీదేవి ఆ గ్రామంలో నిన్న భిక్షకు వెళ్ళి అడిగిన ఇంటికే వెళ్ళి తిరిగి దూషించగానే మరణించే ఆమె పుత్రులు నిద్రలో లేచినట్లు లేచారు.
నా మాటలు నీ విధిని నిర్ణయించనివ్వండి. అలా జరుగుగాక.
నా ప్రాణం నిలిచవు.
ఆ విధంగా ఆ సంఘటనతో కుంతీదేవి సహన, కరుణ, క్షమ గుణాలు మరియు పాండవుల విలువ ఆ గ్రామమంతా తెలిసిపోయింది. ఎవరినైనా మనల్ని అకారణంగా దూషిస్తే అది వారికే తగులుతుందని అంటారు.
సిగ్గులేని దాని వినయంగా నటిస్తే నువ్వు చేసింది మర్చిపోతారా అనుకున్నావా?
ఏ చెట్టు కింద రాలిన పండ్లు ఆ చెట్టు కిందకి వచ్చి పడతాయి, కానీ వేరే చెట్లు కిందకి వచ్చి పడవు.
నువ్వు ఏంటో అందరికీ తెలుసు.
అలాగే ఎవరి కర్మ ఫలితం వారికే వెతికి మరీ ఇస్తుంది.